నమస్తే, welcome to N9TV Telugu news. మనం ఎక్కడి నుంచి వచ్చాం అన్నదానికంటే ఏమి సాధించామన్నది ముఖ్యమని, ఆ దిశగా గిరిజన విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న వసతులను సద్వినియోగం చేసుకుని మంచి భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి శాసన మండలి సభ్యులు వంక రవీంద్రనాథ్, శాసనసభ్యులు Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, SPD Narasimha Kishore, incharge JC DROJ Narasimhulu, RDO incharge Sivajyothi, tribal welfare అధికారులు KN జ్యోతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఆదివాసులుగా పుట్టిన అనేక మంది ప్రముఖులు అయ్యచాల సాధించి చరిత్రలో వారి కొరకు కొన్ని పేజీలు కేటాయించుకున్నారని, అదే తరహాలో గిరిజన విద్యార్థులైన మీరందరూ లక్ష్యాలు నిర్ణయించుకొని సాధన చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. శాసన మండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ మాట్లాడుతూ మనమందరం పూర్వీకుల వారసులమని, ఆదివాసులు సంస్కృతి సంప్రదాయాలకు కట్టుబడి ఉన్నారన్నారు. పోడు వ్యవసాయం చేస్తూ అటవీ సంపదను రక్షించేవారని తెలిపారు. స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ అమాయకులైన గిరిజనుల్లో చైతన్యం తెచ్చేందుకు వారి సమస్యలపై గతంలో తాను పోరాటం కూడా చేయడం జరిగిందన్నారు. జిల్లా ఎస్పీడి నరసింహ కిషోర్ మాట్లాడుతూ చదువు వలన మంచి చెడు మధ్య తేడా తెలుసుకునే విచక్షణ జ్ఞానం వస్తుందన్నారు. స్త్రీలు విద్యావంతులుగా ఉన్న ఆ సమాజం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థినులు గిరిజన సంప్రదాయ నృత్య సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మొమెంటోలు అందజేశారు.
సార్ అలాగే అలాగే ఒక 3 నిమిషాలు సర్కిల్, ఒక 3 నిమిషాలే సర్కిల్ ఏర్పడుతుంది ఇక్కడ. సర్కిల్ సర్కిల్ సర్కిల్గా ఏర్పడండి అమ్మా. సర్కిల్ సర్కిల్ వచ్చి అదే సర్కిల్. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మన ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందే కోరు. పాట పాట ఏమండమ్మా?
ఈరోజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మొదటగా ఇక్కడ ఒక ర్యాలీ, అలానే ఈ ఆదివాసీల కోసం ఎవరైతే సేవలు అందించారో వాళ్ళందరినీ సత్కరించుకోవడం, ఆదివాసీ ఇన్స్టిట్యూషన్స్లో ఎవరైతే బాగా చదువుకున్నారో వాళ్ళని అప్రిషియేషన్ చేయడం, దానితో పాటుగా ఆదివాసీలకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళ ఎంటైటిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ తెలియజేసేటట్టుగా చేస్తూ వాళ్ళందరూ అభివృద్ధి పదంలో నడవడానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది.